रिम झिम गिरे सावन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन। रिम झिम गिरे सावन, सुलग सुलग जाए मन. హలో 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 అండి. ఒక చెల్లెలు నన్ను అడిగింది ఈ పాట పాడండి అని. అంటే ఈ రెండు లైన్లే పాడతానమ్మా నేను, ఎందుకంటే ఫుల్ సాంగ్ పాడితే కనుక నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది యూట్యూబ్ నుంచి, అంతే. అయితే ఈ పాట మంజిల్ మంజిల్ అనే సినిమా అనుకుంటాను. మౌసమి చటర్జీ అండ్ అమితాబ్ బచ్చన్ వాళ్ళిద్దరు లీడ్ రోల్ అనమాట. నేను ఈ సినిమా చూసింది బెంగళూరులో చూశాను, 70స్లో అనుకుంటాను. డెఫినెట్గా 70స్లోనే, 70s last fine ఇది లాస్ట్ ఎండ్ సెకండ్ హాఫ్లో అనమాట. 79, 78 ఆ ప్రాంతంలో అనమాట. బెంగళూరులో త్రిభువన్ థియేటర్లో చూశాను. చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. ఆ రోజుల్లో నాకు మౌసమి చటర్జీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు పెద్దగా ఇష్టం లేదు. అయితే ఈ పాట గుర్తొచ్చింది, చాలా మంచి పాట కూడాను. నేను తప్పకుండా పాడతానమ్మా అని చెప్పాను. సరే, ఆ పాట అయిపోయింది, ఒక ప్రామిస్ ఫుల్ఫిల్ చేసేసి అయిపోయిందండి. తర్వాత ఇంకొకటి, నిర్మలా నేమాని అనే ఒక చెల్లెలు కానీ ఒక బిడ్డ, ఒక అమ్మాయి, మా అమ్మాయి లాంటి అమ్మాయి అనుకుందాం. ఆమె అంటుంది, ఆమె అడుగుతుంది, మేడం గారు మేడం గారు, డియోడరెంట్స్ లేకుండా, పర్ఫ్యూమ్స్ లేకుండా, సెంట్స్ లేకుండా ఎలాగూ మనం ఫ్రెష్గా ఉండగలుగుతాము? రోజంతా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి? బహుశాను నీళ్ళల్లో మనం వేసుకునేది ఏమన్నా, నీళ్ళతో స్నానంతో ఏదన్నా మనం ఏదన్నా చేసుకోవచ్చా? మనం చక్కగా ఫ్రెష్గా అలా ఫ్రెష్గా ఎలా ఉండగలుగుతాం మనం అంటే నిజంగా చాలా మంచి. ఇదన్నీ కూడాను ఒక నిర్మల తల్లి, నిర్మలకు ఒక్కదానికే కాదమ్మా, నీకొక్కదానికే కాదమ్మా, నువ్వు అడిగావు కాబట్టి the credit goes to you only అంటా నేను. అయిన తర్వాత నీ మూలంగా చాలామంది చెల్లెళ్ళు, ఎంతోమంది నా బిడ్డల్లాంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడే ఈ వీడియో నేను ఇవాళ చేస్తున్నాను అనమాట. నిజంగానే పర్ఫ్యూమ్లు చాలా వరకు ఏంటంటే ఒకసారి ర్యాష్ వస్తుంది, ఒకసారి ఎలర్జీ వస్తుంది, చాలా రకరకాలుగా ముక్కు జలుబు కూడా చేస్తుంది ఎలర్జీతో పాటు. అంటే శరీరం మీద ఎలర్జీ ఉండటం వేరు, ముక్కు ద్వారా జరిగే ఎలర్జీ వేరు అనమాట. లంగ్స్ మీద పనిచేసే ఎలర్జీ వేరు. కాబట్టి ఏంటంటే ఇవి కనుక నిజంగా కనుక న్యాచురల్ ప్రాసెస్లో అంటే ఈ పర్ఫ్యూమ్స్ గిర్ఫ్యూమ్స్ ఇవేమి లేకుండా, అంటే బాగా మంచి ఎక్స్పెన్సివ్ పర్ఫ్యూమ్స్ అవి వాడితే చాలా బాగుంటుంది. అందులో కూడాను మైల్డ్గా ఉండాలి ఆ పర్ఫ్యూమ్స్, అది వాడితే బాగుంటుంది. కానీ పర్ఫ్యూమ్స్ లేకుండా ఎలాగండి అంటే మాత్రం నేను ఒకటే చెప్పగలుగుతానమ్మా. స్నానం చేసే వాటర్లో బకెట్లో కొన్ని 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 చెప్తాను నేను. అట్లాంటివి ఏదో ఒకటి మీకు ఏది అందుబాటులో, దానికోసం అని పరుగులు పరుగులు తీసి బజారుకు పోయి అది తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి అది తీసుకొచ్చి అట్లా ఏం అవసరం లేదు.
ఉన్న చోట కదలకుండా ఉండి మనం చక్కగా ఆనందంగా ఉండాలి. నా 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 పాలసీ అదే అనమాట. అయితే మన ఇంట్లో మన కిచెన్లో చాలా చాలా మంచి మంచివి ఉంటాయన్నమాట. అయితే అట్లాంటివి ఉన్న వాటిల్లో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయ ఒక మంచి నిమ్మకాయ ఉంటుంది కదా, బాగా పండుగ ఉన్న నిమ్మకాయ, చక్కగా పసుపు పచ్చ రంగులో ఉన్న నిమ్మకాయ. పసుపు పచ్చ రంగు ఎందుకు ఉంటుందంటే బాగా పండితే రైపింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఉంటుందన్నమాట. లేకపోతే ఆకుపచ్చగా ఉన్నదంటే అది పండలేదు అని అర్థం, ఇంకా అది రెడీ అవ్వలేదు రసం పూర్తిగా ఇవ్వటానికే అని అర్థం. అయితే ఈ పసుపు పచ్చది పచ్చగా ఉన్న నిమ్మకాయ తీసుకుని సగం సగం ఒక చెక్క తీసుకుని ఆ చెక్కని చక్కగా నీళ్ళ ఒక ఫిల్టర్ చేసి, చక్కగా ఫిల్టర్ చేసి, అంటే మనం టీ వడగట్టుకునేది ఉంటుంది కదా, దానిలో వేసి రసం గోరువెచ్చటి స్నానం బకెట్లలో నీళ్ళల్లో వేసేయాలి. ఆ బకెట్లో ఒక బకెట్లో ఒక అరచెక్క మాత్రమే గుర్తుపెట్టుకోండి. స్నానం మనం ఖాదీ సోపులు వాడితే చాలా బాగుంటుందని చెప్పాను కదా, వాటిల్లో కెమికల్స్ అవి వాటి ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. జీరో అన్న లేనట్టే అన్నమాట అర్థం. అయితే ఆ ఖాదీ సోపులు కొంచెం ఖరీదైనవి, ఒక్కొక్క సోపు 100 రూపాయల నుంచి 300, 400 ఉంటుంది. కానీ ఒక మనిషికి ఒక సోపు పనికోసం వాడచ్చు ఒక నెల రోజులు. ఇంట్లో ఎంతమంది ఉంటే తలా ఒకళ్ళు పెట్టుకోవచ్చు. లేదంటే ఇంట్లో అందరూ ఒకే సోపు వాడుకుంటున్నారు అంటే అది 15 రోజులకో 20 రోజులకో వస్తుందని. అంటే సోపు మనం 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 స్నానం చేసే సోపు మీద ఈ మాత్రం ఇన్వెస్ట్ చేయటం అనేది చాలా రీజనబుల్గానే ఉంటుంది అంటా నేనైతే. తర్వాత నిమ్మకాయ రసం అంటున్నా కదా, తర్వాత ఎప్సమ్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ గుర్తు రాసుకోండమ్మా. ఎప్సమ్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ ఇవి తీసుకోవాలన్నమాట. ఏదో ఒకటి, అది కానీ ఇది కానీ. ఒక బకెట్లో స్నానం చేసే నీళ్ళల్లో ఆ బకెట్లో ఒక 1 spoon 1.5 spoon ఈ ఏదో ఒకటి ఈ సాల్ట్లో ఏదో ఒకటి వేసుకోండి. చక్కగా వేసుకుని స్నానం చేసుకోండి. సోపుతో చక్కగా రుద్దుకోండి, ఒళ్ళంతా రుద్దుకోండి, చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఇదొకటి, రెండు అయిపోయినాయా. మూడోది రోజ్ వాటర్. రోజ్ వాటర్ కూడా చాలా చక్కగా మంచి వాసన, గులాబీ పువ్వుల వాసన వస్తూ ఉంటుందన్నమాట. అది కూడా ఏంటంటే బాగా చక్కగా ఇంత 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 రోజ్ వాటరు 2 స్పూన్లు, పెద్ద స్పూన్లు 10 ml స్పూన్లు 2 స్పూన్లు వేసుకుని చక్కగా స్నానం చేసే దానిలో అయితే చక్కగా మనం స్నానం చేసేటప్పుడే గుమగుమలాడుతూ చాలా అసలు ఎంతో అదేదో పెద్ద లగ్జరీ హోటల్లో లగ్జరీలో మనం లగ్జరీ జీవితం అనుభవిస్తున్నాం అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అది చాలా బాగుంటుంది. తర్వాత ముఖ్యంగా ఇంకా కొన్ని ఏంటంటే ఎసెన్షియల్ ఆయిల్స్ అంటారు వీటిని. ఇవేంటంటే యూకలిప్టస్ ఆయిల్ అవ్వచ్చు, లేకపోతే శాండల్వుడ్ ఆయిల్ కావచ్చు, ఇట్లాంటివి అనమాట. చాలా మంచి మంచి ఆయిల్స్ ఉంటాయి అన్నమాట. ఈ యూకలిప్టస్ ఆయిల్ కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే శాండల్‌వుడ్ ఆయిల్ కానీ, లావెండర్ ఆయిల్ కూడాను. లావెండర్ ఆయిల్ కూడా చాలా మంచిది. ఇవి ఈ మూడింట్లో ఏదో ఒకటి ఒక్కొక్క కొంచెం ఇంతంత ఒక చెంచా వేసుకోవచ్చు ఒక్కొక్క బకెట్లో నీళ్ళల్లో వేసుకుని వేస్తే అసలు ఆ రోజంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అసలు మీరు ఏ పర్ఫ్యూమ్ జోలికి కానీ, ఏ ఏ సెంటు జోలికి కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు తల్లి. కాబట్టి ఏంటంటే ఈ పాట పాడు, జిమ్ జిమ్ గిరే సావన్ సులగ్ సులగ్ జాయే మన్ భీగే ఆజ్ ఇస్ మోసం. చాలా రిమ్జిమ్ రిమ్జిమ్ కంటే హాయిగా ఆనందంగా ఉంటుంది. చాలా చక్కగా ఒక రకమైన ఒక మనకేదో చక్కటి ఒక పల్చటి వాన జల్లులు లాంటివి, చక్కటి తొలకరి జల్లుల్లాగా మన మీద పడుతున్నట్టు. అసలు అంటే పడకపోయినా కానీ ఆ స్నానం చేసినప్పుడు మనం ఆ ఆనందాన్ని అనుభూతిలో తీసుకుంటాం అనమాట, అనుభవిస్తాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవి తప్పగా ప్రతి ఆడవాళ్ళకి కూడా, ప్రతి స్త్రీకి కూడా, ప్రతి మహిళకు కూడా, ప్రతి ఒక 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 ఫీమేల్ ఒక ప్రతి స్త్రీకి కూడాను ఇవి ఇట్లాంటి స్నానాలు చాలా, ఎందుకంటే మనని మనం ప్యాంపర్ చేసుకోవాలి తల్లి. మనని మనం ప్యాంపర్ చేసుకుంటూ ఉండాలి. అది ఎట్లా చేసుకోవాలంటే స్నానం చేసుకునేటప్పుడుగా ఎక్కువ కుదురుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతి ప్రతి శరీర భాగం ఇట్లా ఇట్లా బాగా రుద్దుకుంటూ ఉంటాం. రుద్దుకుంటున్నప్పుడు దాని మీద మనకి తెలియకుండా ఆ శరీర భాగానికి మీద ప్రేమ కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వేలు చెయ్యి ఉందనుకోండి, ఈ చెయ్యి నాకు ఎంత ఎంత సహాయం చేస్తున్నది అంటే మనసులోనే మనకి will be grateful to it అనమాట. అట్లాగూ ప్రతిదీ కన్ను ఉంటుంది. ఈ కన్ను గురించి మనం ఆలోచించుకుంటాం. కన్ను ఇది లేకపోతే నేను అసలు ఈ ప్రపంచాన్ని ఏం చూడగలుగుతాను, ఈ కన్ను ఉన్నందుకే కదా నాకు ఇంత తెలుస్తున్నది, ఈ కన్ను లేనప్పుడు తెలుస్తుంది, లేని వాళ్ళకి ఆ కన్ను విలువ తెలుస్తుంది. అట్లా ప్రతి అవయవం కూడాను దాని గురించి మనం ఎంతో గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాం అనమాట. కాబట్టి ఏంటంటే మనం ఇవన్నిటినీ కూడా, ఈ అవయవాలు అన్నింటినీ కూడా మనం ఎప్పుడు ప్యాంపరింగ్ చేసుకోగలుగుతాం అంటే స్నానం చేసేటప్పుడు మాత్రమే ప్యాంపరింగ్ చేసుకోగలుగుతాం. అందుకని కనీసం ఒక 20 నిమిషాలన్నా స్నానానికి టైం పెట్టుకోండి అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవన్నీ కూడా చక్కటి చక్కటి ఇవన్నీ కూడాను మంచి మంచి 4 రకాలు చెప్పాను కదా తల్లి, నిర్మల తల్లి. ఇంకోటి ఏంటంటే బాగా ప్లెంటీ ఆఫ్ వాటర్, ఒక మినిమం 3 లీటర్స్ తాగాలమ్మా. మంచి నీళ్ళు తాగితే ఏంటంటే బుగ్గలన్నీ కూడాను ఫ్లఫీగా ఉంటాయన్నమాట, చక్కగా ఉంటాయి. చక్కగా మనకి ఒంటి ఒళ్ళంతా కూడాను చక్కగా హైడ్రేట్ అయిపోతుందన్నమాట. చక్కగా హైడ్రేట్ అయిపోతే ఏంటంటే మిసమిసలాడుతూ ఉంటుంది చక్కగా. అందులో మీ వయసులో ఉన్న పిల్లలకి అట్లా ఆ గ్లో వేరే రకంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనకి దొరికే ఇవన్నీ అందుబాటులో ఉన్నవన్నీ కూడాను మనం యూస్ చేసుకోవాలి, మనం ఎంజాయ్ చేసుకోవాలి. ఆ యూస్ చేసుకున్న దానివల్ల మనం ఆ ఫలితాలని మనకి మనము చూసుకుంటూ ఉండాలి. మనం చూసుకుంటున్నప్పుడు బయట వాళ్ళు వేరే ఎదటి వాళ్ళు కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళకు కూడా ఒక ప్లెజెంట్నెస్ ఉంటుంది. వాళ్ళు తప్పకుండా అడుగుతారు, మీరు వెళ్తుంటే వస్తుంటే ఇంత చక్కటి గుమగుమలాడిపోతున్నారు ఎలాగండి అంటే వాళ్ళకి మనం చెప్పచ్చు, ఇదిగోనండి నేను స్నానం చేసే నీళ్ళల్లో ఇది కలుపుకుంటాను, ఫలానా ఇది కలుపుకున్నా అది కలుపుకున్నా అంటే ఇట్లా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చక్కగా మంచి స్ప్రెడ్ చేసుకోవాలి కానీ మనం చెడు స్ప్రెడ్ చేసుకోకూడదు అంటాను, అంతేనమ్మా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చక్కగా మీరందరూ కూడా ఆడపిల్లలు చక్కగా మీరు మీ జన్మని సార్థకం చేసుకోండి. మీకు ఉన్న అన్నీ కూడాను ఒక రకమైన సోర్సెస్ అన్నిటినీ కూడా ఉపయోగించుకోండి. అన్నిటినీ కూడాను మీరు చక్కగా వాటిని స్విచ్ ఆన్ చేయండి. స్విచ్ ఆన్ చేసి వాటన్నిటినీ కూడా మీరు యూస్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ జన్మ విలువ మనకి బాగా తెలుస్తుందన్నమాట. సో ఇంతేనమ్మా, డియోడరెంట్స్ లేకుండాను, పెర్ఫ్యూమ్స్ లేకుండాను, లేకపోతే కెమికల్స్ లేకుండాను, సెంట్లు లేకుండాను, మన ఒళ్ళు మనకి చక్కగా దుర్గంధం లేకుండా, ముఖ్యంగా చెమట, చాలామందికి చెమట వస్తూ ఉంటుందన్నమాట, అసలు ఆ ఒట్టి పుణ్యానికి వస్తూ ఉంటుందన్నమాట. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇవి చాలా పనిచేస్తాయి. ఈ 4 రకాల స్నానాలు మీరు చేయండి, చాలా బాగుంటుంది. ఇవి చేసిన తర్వాత నాకు చెప్పండి, నాకు కామెంట్స్లో చెప్పండి, మీకు ఎప్పుడు చేసినప్పుడు, రేపటి నుంచే మొదలు పెట్టండి, ఏముంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అమ్మా, లవ్ you all, bye.